GST కింద input tax credit ITC claim మరియు రివర్సల్ దశలవారీ మార్గదర్శిని. జీఎస్టీ రిటర్న్లు దాఖలు చేసే వ్యాపారులు తరచుగా ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్ విషయంలో గందరగోళానికి గురవుతున్నారు. తప్పుగా ఐటీసీ క్లెయిమ్ చేయడం వల్ల వడ్డీతో పాటు జరిమానాలు కూడా చెల్లించాల్సిన పరిస్థితులు ఏర్పడుతుంటాయి. అందుకే సరైన పద్ధతిలో ఐటీసీ క్లెయిమ్ చేయడం చాలా ముఖ్యం. ఉదాహరణకు, ఒక నిర్మాణ సంస్థ, కన్స్ట్రక్షన్ కంపెనీ, కమర్షియల్ భవనం నిర్మాణానికి సిమెంట్, స్టీల్, ఆర్కిటెక్చర్ సర్వీసులు వంటి ఖర్చులు చేస్తే, వాటిపై చెల్లించిన జీఎస్టీ మొత్తాన్ని ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్గా క్లెయిమ్ చేయవచ్చు. అయితే సెక్షన్ 17(5) ప్రకారం కొన్ని ఖర్చులు బ్లాక్డ్ ఐటీసీ కిందకు వస్తాయి. ఉదాహరణకు, కంపెనీ డైరెక్టర్ కోసం కొనుగోలు చేసిన కారు లేదా ఉద్యోగుల భోజన ఖర్చులపై చెల్లించిన జీఎస్టీకి ఐటీసీ అనుమతించబడదు. అయితే వ్యాపారానికి నేరుగా సంబంధించిన ఖర్చులు, సిమెంట్, స్టీల్, ఆర్కిటెక్చర్ ఫీజులు వంటి వాటిపై ఐటీసీ అనుమతించబడుతుంది. కానీ ఐటీసీ క్లెయిమ్ చేసే ముందు సెక్షన్ 16(2) ప్రకారం అన్ని ఇన్వాయిసులు సరైనవిగా ఉండాలి మరియు సరఫరాదారు వాటిని తన జీఎస్టీఆర్ 1లో చూపించి మీరు వాటిని జీఎస్టీఆర్ 2Bలో చూడగలగాలి. 180 రోజులలో చెల్లింపులు చెయ్యకపోతే ఐటీసీ రివర్స్ చేయాలి. జీఎస్టీ చట్టంలోని రూల్ 37 ప్రకారం మీరు సరఫరాదారుకు చెల్లింపు 180 రోజులలో చెయ్యకపోతే మీరు క్లెయిమ్ చేసిన ఐటీసీని వడ్డీతో కలిసి రివర్స్ చేయాలి. ఉదాహరణకు, ఆగస్టు 2024లో ఇన్వాయిస్ ఉన్న చెల్లింపు జూన్ 2025లో చేస్తే ఆ ఐటీసీని తిరిగి చెల్లించాల్సి ఉంటుంది. సరఫరాదారు జీఎస్టీఆర్ 3B దాఖలు చేయకపోతే, రూల్ 37A ప్రకారం సరఫరాదారు తన జీఎస్టీఆర్ 3B November 30, 2025లోపు దాఖలు చేయకపోతే అతనిపై మీరు క్లెయిమ్ చేసిన ఐటీసీని కూడా రివర్స్ చేయాలి. ఐటీసీ క్లెయిమ్ చేయడానికి గడువు. సెక్షన్ 16(4) ప్రకారం మీరు ఏదైనా నెలకు సంబంధించిన ఐటీసీను తదుపరి సంవత్సరం నవంబర్ 30వ తేదీలోపు మాత్రమే క్లెయిమ్ చేయవచ్చు. ఆ తేదీ తర్వాత ఆ ఐటీసీ శాశ్వతంగా ల్యాప్స్ అవుతుంది. మొత్తం చూస్తే, జీఎస్టీ కింద ఐటీసీ క్లెయిమ్ చేసే ముందు ఇన్వాయిస్ సరైనదా, చెల్లింపు 180 రోజులలో జరిగిందా, సరఫరాదారు రిటర్న్లు సమర్పించాడా, ఐటీసీ బ్లాక్డ్ లిస్టులో లేదా, వీటిని జాగ్రత్తగా పరిశీలించాలి. ఈ నియమాలను పాటించడం ద్వారా వ్యాపారులు అనవసర వడ్డీలు, జరిమానాలు తప్పించుకుని జీఎస్టీ రిటర్న్లు సక్రమంగా దాఖలు చేయవచ్చు.